సులభంగా బాగా తొందరగా తృప్తి కలిగి తొందరగా సంతోషపడేటువంటి దేవతలు ముగ్గురు ఉన్నారండి మనకి. ఒకరు గణపతి, రెండు ఆంజనేయ స్వామి, వీరిద్దరికంటే ముందు శంకరుడు, బోళా శంకరుడు అంటారు కదా. శంకరుడు చాలా ఆసుతోషుడు అన్నారు. శంకరుడి తర్వాత ఎవరయ్యా బాగా తొందరగా తృప్తి పడేదంటే గణపతి, ఆ తర్వాత ఆంజనేయ స్వామి. అందుకనే కలవు కపి వినాయకో అన్నారు. కలియుగంలో ఇద్దరు దేవతలు చాలా సులభంగా ప్రీతి పొందుతారు, ఒకరు కపి, రెండు వినాయకుడు. కపి అంటే హనుమత్ స్వామి. ఈ రకంగా అందుకనే ఇద్దరికీ కూడా సింధూర ప్రియులు అని పేరు. సింధూరం ద్వారా కూడా ప్రసన్నం అవుతారు. 21 పత్రాలతో పూజించి ధూపదీప నైవేద్యాలు పెట్టిన తర్వాత పరమాత్మకి గుంజెళ్ళు సమర్పించాలట, శరణాగతి చెయ్యాలి. ఎవరైతే గుంజెళ్ళు తీస్తారో వారికి కష్టాలు లేకుండా పరమాత్మ అనుగ్రహిస్తారు అన్నారు. ఇక ఈ సంవత్సర కాలం ఎవరైతే విశేషంగా గణపతి వ్రతం చేయిస్తారో వారికి ఒక విశేషమైనటువంటి శివపురాణంలో శంకర్లు వారు ఒక నియమం చెప్పారండి. ఉప్పు లేని ఆహారం తినాలట ఒక సంవత్సరం పాటు, లేదా సంవత్సరం కానీ భాద్రపద శుద్ధ చతుర్థి నుంచి మార్గశిర శుక్ల కృష్ణపక్షంలో ఉండే చతుర్థి వరకు కానీ ఉప్పు లేకుండా లవణరహితమైనటువంటి భోజనం చేయమన్నారు. ఈ విధంగా ఎవరైతే సంపూజ్య భోజయే మధురై, మధుర పదార్థాన్ని బాగా నివేదన పెట్టి మధుర పదార్థం తినాలట. అందుకనే మనము వినాయక చవితి రోజున ఉండ్రాళ్ళు చేసేటప్పుడు అందులో ఉప్పు వేయరు. మనం రుచి కోసం వేరే పదార్థాలు చేసుకుంటాం కానీ ఉప్పు లేని పదార్థమే పరమాత్మకు నైవేద్యం పెట్టాలన్నారు. ఈ విధంగా విషయజయే తతఃపశ్చాత్, ఈ విధంగా విశేషంగా పూజ చేసి ఆ తర్వాత ఆ మొత్తము ఉన్నటువంటి నిర్మాల్యమంతా కూడా విసర్జించాలన్నారు. గణేశ స్మరణం కుర్యాత్ సంపూర్ణం స్వాంతృతం. ఈ విధంగా ఎవరైతే సంపూజ్యంగా సమగ్రంగా సంపూర్ణమైనటువంటి తృప్తిగా గణపతిని ఎవరైతే తృప్తి చేస్తారో, ఉద్యాపన పర్యంతం ఎవరైతే నియమనిష్టలతో పూజ చేస్తారో వారికి విశేషమైన ఫలం వస్తుందన్నారు. దీన్నే చెప్తున్నారు. అయితే గణపతి యొక్క విగ్రహాన్ని పెట్టుకున్నప్పుడు ఇంట్లో మామూలు చెక్క మీద పీట కానీ నేల మీద కానీ పెట్టకూడదు అని చెప్పి దానికి ఒక ఆసనం వేసి దాని మీద అష్టదళ పద్మంతో ముగ్గు వేయాలట. బియ్యపు పిండితో 8 రేఖలు వచ్చేటట్టుగా అష్టదళ పద్మం వేయాలి. లేదా పద్మము ఒకవేళ దొరికినట్లయితే పద్మం వేసి పద్మాన్నే అక్కడ పెట్టి దానిలో విగ్రహాన్ని స్థాపన చేయాలట. వేదమంత్ర విధానాలతో అంటే వేదమంత్రాలతో చదివేటువంటి ఆ అర్చన చాలా శ్రేష్టమన్నారు. అష్టదళ పద్మం వేసినటువంటి చోట పరమాత్మ స్థిరంగా వచ్చి కూర్చుంటారట. ఏవం వ్రతం కృతం ఏన, ఈ విధంగా ఎవరైతే నేను చెప్పిన పద్ధతి ప్రకారం ఓ గణేశ నిన్ను అర్చిస్తారో వారి యొక్క సర్వమైనటువంటి కోరికల్ని నేను తీరుస్తానని శంకర్ల వారు బాలగణపతి ఎదురుగా అందరూ వింటుండగా చెప్పారు. ఇక ఒక సంవత్సర కాలం పాటు ఎవరైతే ఒక నియమం ప్రకారం ఒక మహాకార్యసిద్ధి కోసం ఎవరైతే ఈ వ్రతాన్ని చేస్తారో, మహాగణేశ వ్రతం అని సంవత్సర కాలం ఎవరైతే చేస్తారో వారు ఉద్యాపనగా చేయవలసిన పని ఏంటంటే ఇద్దరు ముత్తైదులకి సంవత్సరం చివరిలో కూర్చోబెట్టి వారికి ఆసనం కల్పించి భోజనం పెట్టి వస్త్రాలు సమర్పించాలట ఇద్దరు స్త్రీలకి. ఆ తర్వాత చిన్న పిల్లవాడిని కూర్చోబెట్టి వటుకు అంటారు, ఆ పిల్లవాడిని కూర్చోబెట్టి అతన్ని పూజించి బాలగణపతి రూపంలో అతన్ని పూజించాలట. పూజించి ఆ తర్వాత అందరికీ కూడా భోజనం పెట్టి తాను భోజనం చేయాలి. సంవత్సర ఉద్యాపన కార్యక్రమం ఇది. ఇట్లా చేసిన తర్వాత ఎప్పుడైతే సంవత్సర కాలం పూర్తయిందో ఆ రోజు నిద్రపోకుండా రాత్రంతా కూడా గణపతికి సంబంధించిన స్మరణ చేయాలట. రాత్రంతా కూడా నిశా జాగరణం అన్నారు. నిశి అర్ధరాత్రి పూర్తిగా రాత్రంతా కూడా తెల్లవారే వరకు, సంవత్సరం పూర్తయిన తర్వాత తెల్లవారే వరకు భగవన్ నామస్మరణ చేస్తూ భజన సంకీర్తన చేస్తూ గణపతి యొక్క తృప్తి చేయాలట. ఆ తర్వాత మరునాడు పొద్దున్నే లేచి నిన్న ఏ బ్రహ్మచారినైతే ఏ బాలకుడినైతే కూర్చోబెట్టి భోజనం పెట్టి పూజ చేశామో ఆ పిల్లవాడిని మళ్ళీ కూర్చోబెట్టి అతనికి ఒక ఆసనం కల్పించి చేతి నిండా పూలని తీసుకొని రెండు చేతులతో పూలని తీసుకువెళ్ళి ఆ బ్రహ్మచారి బాలుడుగా ఉండేటువంటి ఆ పిల్లవాడికి దోసిళ్లతో పూలను సమర్పించి అతని యొక్క ఆశీస్సులు తీసుకోమన్నారు. వయస్సు అనేది పట్టించకూడదు, అతను పూర్తిగా గణపతి రూపంగానే భావన చేయాలన్నారు. నమస్కారంతు కృత్వా నానా కార్యం ప్రకల్పయేత్. ఈ విధంగా బాలగణపతిని స్మరణ చేస్తూ పిల్లవాడికి ఎవరైతే పూజ చేస్తారో వారి యొక్క కోరికలన్నీ కలుగుతాయట. ఆ తర్వాత వేద విధులైనటువంటి వేద పండితుడిని ఇంటికి రప్పించి సంవత్సర కాలం మనం చేసినటువంటి కార్యానికి ఉద్యాపన రూపకంగా మహదాశీర్వచనం తీసుకోవాలట. అంటే వేద ఆశీర్వచనం తీసుకుంది వ్రతాలు పూర్తి కావు. మనమే వండుకొని మనమే తినేస్తే అది వ్రతం కాదు. కనుక వేదాశీర్వచనంతో మంత్రపురస్సరమైనటువంటి ఆశీర్వచనంతో జీవులు ఉద్ధరించబడతారన్నారు. యో నిత్యం శ్రద్ధయా సార్ధం పూజాం చైవ స్వశక్తితః. ఇంత జరిగిన తర్వాత అక్కడితో గణపతి ఉద్వాసన అయింది కదా అని ఊరుకోకూడదు. యో నిత్యం శ్రద్ధయా సార్ధం, శ్రద్ధతో కూడి ఎవరైతే ప్రతిరోజు కూడా గణపతిని స్వశక్తితః తన శక్తి ఉన్నంత వరకు యథాశక్తి ఎవరైతే ఈ విధంగా అర్చన చేస్తారో కుర్యాత్తవ గణేశేన సర్వకామ ఫలాప్రద. ఎవరైతే ప్రతిరోజు కూడా గణపతికి నమస్కరించి తన యొక్క నిత్యకృత్యాన్ని నిర్వహిస్తారో వారికి గణపతి స్వయంగా వచ్చి కూర్చొని సర్వకామ ఫలప్తయే. మన ఇంట్లో వచ్చి కూర్చొని మనం చేసేటువంటి ప్రతి పనికి తాను ఎదురుగా నిలబడి విఘ్నం లేకుండా పరమాత్మ మనల్ని అనుగ్రహిస్తారట. ఇది బాగా తుష్టి కలిగినటువంటి గణపతి ఇచ్చేటువంటి అనుగ్రహం. ఇక ఇంకొక మార్గం కూడా చెప్తున్నారు. అనేక మార్గాలు శంకరుడు కైలాసంలో చెప్తున్నారు. సింధూరైశ్చ చందనైహి, గణపతికి బాగా ఇష్టమైన పదార్థాలలో పూజించే పూజా ద్రవ్యాలలో సింధూరము చాలా విశేషంట. కనుక నిత్యము గణపతికి ఆరాధన చేసేవారు దూర్వాలు సమర్పించడమే కాకుండా మంచి గంధమే కాకుండా ప్రతిరోజు కూడా ఇంతో అంతో తప్పనిసరిగా సింధూరము సమర్పించాలట. విఘ్నేశ్వరుడికి తర్వాత ఆంజనేయ స్వామికి ఇద్దరికి కూడా సింధూర ప్రియులు అని అర్థం. కనుక ఎవరైతే నిత్యము యథాశక్తిగా గణపతిని పూజిస్తారో వారి యొక్క కోరికలు తీరుతాయి. జీవితంలో ఆజీవము చేయమన్నారు. ఈ శరీరం ఉన్నంత వరకు కూడా నిత్య గణేశ ఆరాధన చేయమని పరమేశ్వరుడు కైలాసంలో చెప్తున్నారు. గణేశుడికి సింధూరము కనుక పాదాల దగ్గర తుండము దగ్గర సమర్పించాలట. ముఖము దగ్గర ఎవరైతే సింధూరాన్ని సమర్పిస్తారో పరమ ఆనందభరితుడైతాట. మనకి గణేశ పురాణంలో కూడా ఈ సింధూర పూజా వర్ణన ఉంది.
ఆ తర్వాత గంధము సమర్పించాలట. స్వయంగా గంధము తీసి ఆ గంధాన్ని పరమాత్మ శరీరానికి రాయాలట. ఈ విధంగా గంధం ఎవరైతే పరమాత్మకి సమర్పిస్తారో వారి యొక్క చిత్తతాపాన్ని పరమాత్మ పోగొడతాడట. అంటే మానసికమైనటువంటి తాపము కానీ మానసికమైన సమస్యలుంటే ఈ గంధము సమర్పించడం ద్వారా పరమాత్మ విశేషమైన అనుగ్రహం కలిగిస్తారట. ఆ తర్వాత బియ్యము, తెల్లగా ఉండేటువంటి బియ్యాన్ని గణేశ ప్రీతి కోసం ఎవరికైనా పేదవారికి దానం చేసినట్లయితే అఖండమైన ఐశ్వర్యం పరమాత్మ ఇస్తారట. ఈ సింధూరము గంధముతో పూజించిన తర్వాత పరమాత్మకి అవకాశం ఉన్నట్లయితే మొగలి పువ్వుతో పూజ చేయాలట. గణపతికి ఎవరైతే మొగలి పువ్వుతో పూజ చేస్తారో వారికి సర్వాభీష్టాలు తీరుస్తారట. ఇక్కడ ఒక విశేషం గమనించాలి, శంకరుడికి మొగలి పువ్వు పనికిరాదు. కానీ శంకరుడు స్వయంగా తన కుమారుణ్ణి పూజించేటప్పుడు మొగలి వాడమంటున్నారు. అంటే అర్థం ఏంటంటే ఆ మొగలికి పాపం తాన వల్ల జరిగినటువంటి ఏదైతే బాధ ఉందో ఆ బోళాశంకరుడు తన కుమారుడికి మొగలిని వాడమన్నారు. కనుక ఎవరైతే కేతకీ పుష్పం అంటే మొగలి పువ్వు, మొగలి పువ్వుతో ఎవరైతే విఘ్నేశ్వరుని పూజిస్తారో వారికి కూడా విఘ్నాలు తొలగిపోతాయని చెప్తున్నారు. కనుక ఎవరికి ఏది లబ్ధమైతే దాన్ని వాడాలి అన్నారు. ఇంకొక విషయాన్ని ఏం చెప్పారంటే ఏవం త్వాం పూజయేత్ భక్త్యాహ, ఎవరైతే భక్తి అనేటువంటి పెట్టుబడి పెట్టి పూజ చేయాలట. మనం ఎన్ని వస్తువులు సమర్పించినా కూడా భక్తి లేకపోతే ఆ పూజలో రక్తి లేదన్నారు.